అమరావతి సినిమాతో తమిళంలో హీరోగా పరిచయమయ్యాడు నటుడు అజిత్. దర్శకుడు సెల్వా దర్శకత్వం వహించిన ఈ రొమాంటిక్ మూవీ మంచి విజయాన్ని అందుకుంది. అలాగే కలెక్షన్ల పరంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి ఆదరణ పొందింది. ఆ తర్వాత ఆసి, కాదల్ కొట్టి, కాదల్ మన్నన్, ఆహా వరువాలా, వాలి వంటి హిట్ చిత్రాల్లో నటించి స్టార్ స్టేటస్ అందుకున్నాడు. తమిళ స్టార్ హీరో అజిత్ కు తెలుగులోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న విషయం తెలిసిందే. ఆయన నటించిన సినిమాలన్నీ తెలుగులోనూ మంచి విజయాలను అందుకున్నాయి. ఇక తమిళనాట ఆయన క్రేజ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అజిత్ సినిమా వస్తుందంటే చాలు ఆయన అభిమానులు పూనకాలతో ఊగిపోతారు. అజిత్ రీసెంట్ గా విదాముయార్చి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమాను పట్టుదల అనే టైటిల్ తో తెలుగులోనూ విడుదల చేశారు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. కానీ అజిత్ ఫ్యాన్స్ కు మాత్రం కిక్కిచ్చింది. ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా నటించి ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో అజిత్ డిఫరెంట్ లుక్ లో కనిపించనున్నాడు. ఈ సినిమాపై అజిత్ అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమాతో అజిత్ సాలిడ్ హిట్ కొట్టడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దాంతో అభిమానులు ఫుల్ ఖుష్ అవుతున్నారు. అజిత్ సినిమాలో ఓ స్టార్ హీరోయిన్ కూడా నటిస్తుందని తెలుస్తోంది. దాదాపు ఇరవై ఐదేళ్ల తర్వాత అజిత్ సినిమాలో ఆమె నటించడం విశేషం. ఆమె ఎవరో తెలుసా? ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మ simran. అప్పట్లో ఎక్కడ చూసినా ఆమె కనిపించేది. తెలుగు, తమిళ్లో విపరీతమైన ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు simran. ప్రస్తుతం ఆమె సినిమాలకు గ్యాప్ ఇచ్చారు. అడపాదడపా సినిమాలు చేస్తూ కనిపిస్తున్నారు. ఇక ఇప్పుడు అజిత్ సినిమాలో simran కీలక పాత్రలో కనిపిస్తున్నారని టాక్. అప్పటిలో Ajith simran కాంబో ఓ సెన్సేషన్. వాలి సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు ఇరవై ఐదేళ్ల తర్వాత గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో అజిత్ simran కలిసి కనిపించబోతున్నారని టాక్. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది.